హాయ్ అందరికీ, welcome to Ammu Chinnu Vantillu. ఇది సండే రోజు షూట్ చేసిన వీడియో. ఆ రోజుటి vlog మీతో షేర్ చేస్తున్నాను. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఉదయాన్నే క్లీనింగ్ పని అంతా అయిపోయింది. ఇంకా స్కూల్ లేదు కదా, చిన్ను అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. అమ్ములు అయితే చదువుకుంటుంది. ఇంకా నేను బ్రేక్ఫాస్ట్కి ఉప్మా చేస్తా అని చెప్తే వద్దంటున్నారు.
మా ఒకసారి ఆడ పోయి తెచ్చుకుంటాం మా, బాగుంటాయి ఆడ దోశలు.
ఎక్కడా?
ఆడ దర్గా కాడ.
ఆడ దర్గా కాడ?
దర్గా కాడ.
ఏడ దర్గా కాడరా?
ఈడ దర్గా
సుంకులమ్మ గుడి దగ్గర తిక్కలోడా.
ఆడ దర్గా కూడా ఉంది కదా.
సరేలే, ఉప్మా వేస్తలే, ఎందుకు బయటివి?
ఏం బాగుండవు ఇంట్లో, బయటికి బాగుంటాయి.
ఇంట్లో ఉప్మా చేసిస్తా నాన్న అంటే వద్దంట. రోజు నేను చేసింది తిని తిని బోర్ కొట్టేసిందంట. అందుకే ఒక ఆవిడ కట్టెల పొయ్యి మీద దోశలు వేస్తుంది, అవి తెచ్చుకోవడానికైతే వెళ్తున్నాడు చిన్ను. ఈ వీడియోలో ఎక్కువ వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు, న్యాచురల్గా వీడియో ఎలా ఉందో అలానే పెట్టేస్తున్నాను. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ప్లేట్ తెచ్చుకోపో. చట్నీకి ఒక గిన్నె తెచ్చుకోకూడదు.
తెచ్చుకుంటా. చట్నీ మార్చినట్టుందిలే.
ఏం లేదులే, అదే చట్నీ కానీ.
యాలే ఎందుకో చెప్పమంటా మారింది. ఆమె కారం కూడా వేసింది. అది కారం ఉల్లిగడ్డ కారం వేసి కలిపింది.
చట్నీలో వేసిందా? ఎందుకట్లా?
బుడ్డల పొడి కూడా వేసింది.
సరేలే,
అందుకే అప్పుడు ఈ కలర్ కాదు, ఈ కలర్ అవుతుంది.
ఇంక ఏ కలరు బాగున్నాయా ఇవి? ఆంటీ దేని మీద వేస్తా చిన్ను? స్టవ్ మీదనా?
అది కట్టెల పొయ్యి మీద.
అందుకే టేస్ట్ బాగున్నాయి కదా.
నేను ఇంకా స్నానం చేసి వచ్చి దేవుడికి దీపరాజన అయితే చేస్తున్నాను. తర్వాత తినేసాను. తినేసిన తర్వాత ఇంటి కింద మందారం చెట్లు వేసానని చెప్పాను కదా, అవైతే కొంచెం క్లీన్ చేస్తూ ఉన్నామన్నమాట. ఎలా అంటే అలా పెరిగిపోయింది మందారం చెట్టు.
ఏమన్నా కదులుతుందా కింద? మీ వల్ల ఏ పని కాదు అది.
మా చాకు అంటే చాకు. ఇది కూడా అట్లా
అవతల పక్క
తీస్తామా?
అక్క తెచ్చినప్పుడు అవి ఎంత చిన్నగా ఉండాలో, ఇప్పుడు ఎంత పెద్దగా అయింది.
ఇంత బుడ్డి ఎంత కొమ్మ వచ్చింది బాగా.
ఆడదాకా మీ ఇంటి దాకా పెరిగింది.
ఇక్కడ ఉండేది ఏంది పెట్టకూడదమ్మా?
బాగాలేదు లేదంతా.
ఏది?
తొట్టి బాగాలేదు, అంతా ఇరిగిపోయింది.
ఏమి ఇది జాజి పూలది ఉంది ఈడ.
తీసేయలేక వస్తుంటే తీసానే ఉన్నా నేను.
మళ్ళా కావాలంటే అదే పెరుగుతుంది. ఆకులు దీంట్లోకి ఉన్నాయి.
వాళ్ళంతా పని చేస్తా అంటే నువ్వు తిరుగుతానవా? వంటిలో మీ అమ్మ చూడు ఎంత పని చేస్తా ఉంది, నువ్వేమో తిరుగుతున్నావు.
కడదాం రా సుప్రియ, కట్టినాక.
ఈ గులాబీ చెట్టు కూడా నేనే వేశాను. సరిగ్గా పట్టించుకోక మొత్తం ఆకులన్నీ అంటే పురుగు పట్టేసి అంత పాడైపోయింది చెట్టు. కొమ్మలన్నీ విరిచేసాను అనమాట. బాగున్నవి ఉంచాను. ఈ చుక్కుమల్లె చెట్టు, ఇంకా కనకాంబరం చెట్టు మా కిందింటి అమ్మాయి వేసింది. ఇంకా ఈ శంకుపూల చెట్లు కూడా అమ్మాయి వేసింది. మొత్తం కిందికి పడిపోతూ ఉంటే అవి తీగ చెట్టు కదా, అందుకే ఇంకా దానికి వాటికి తీగకి సపోర్ట్గా అట్లా కర్ర కట్టేసి ఒక తాడు కట్టేసింది. ఇదిగోండి మొత్తం సైడ్కు ఉన్న ఎక్స్ట్రా కొమ్మలన్నీ దగ్గరికి పెట్టేసి తాడుతో కట్టేసామన్నమాట ఇలాగ నీట్గా.
అట్లే ఉన్నట్టుంది,
ఏ అదే అంటావా బటర్ఫ్లైదేనా?
అట్లే ఉన్నట్టుంది. తీసుకుపోయి పెట్టుకుంటాము.
మందారం చెట్టులో బొప్పాయి చెట్టు ఉండింది. కోతులు ఎప్పుడు వచ్చి ఇంకా ఆకులన్నీ పీకేసి తినేస్తూ ఉండిన్నాయి. అది ఇంకా సరిగ్గా పెరగలేదన్నమాట. అందుకే ఆ బొప్పాయి చెట్టుని అయితే తీసేసాము. మందారం చెట్టుకి సైడ్కి కొన్ని కొమ్మలు విరిచేసాను కదా, ఆ విరిచేసిన కొమ్మలలో ఒక లావు కొమ్మ అయితే తెచ్చుకున్నాను పైన తొట్లల్లో నాటుకుందామని.
ఆగు, ఏమనొద్దు. పీక్ వాడే అంట, మళ్ళీ దీనికి వస్తుందంట. క్యాటర్ పిల్లర్ వస్తుంది, బటర్ఫ్లై వస్తుంది దీంట్లో నుంచి. మా
ఏమో తెలియదు.
బటర్ఫ్లై వస్తుందని నాకు తెలుసు, బటర్ఫ్లై వస్తుందని నాకు తెలుసు.
ఏమో నాకు తెలియదు ఏమొస్తాయో.
యాజ్ it is ఆకు లెక్క ఉంది.
నా చేతిలో ఉన్న గులాబీ పూలు, కింద గులాబీ చెట్టు ఆకులకి పురుగు పట్టింటే కొమ్మలు విరిచేసానని చెప్పాను కదా, ఆ చెట్టు అన్నమాట ఈ పూలు. ఇంక ఇక్కడ మధ్యాహ్నంకి లంచ్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. లంచ్లోకి కలర్ రైస్, గుత్తి వంకాయ కూర అయితే చేస్తున్నాను. గుత్తి వంకాయ కూర మీకు కూడా చూపిస్తాను. మామూలుగా అందరూ ఎలా చేస్తారో గుత్తి వంకాయ కూర నాకు తెలియదు, కానీ నేను మాత్రం ఎప్పుడు ఇలానే చేస్తాను. అంటే మా అమ్మ ఇలానే చేసేది, నేను కూడా అలానే చేస్తానన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్లో. ఫస్ట్ అయితే నేను ఇక్కడ గుత్తి వంకాయకి మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. పై పొట్టు తీసి పెట్టుకున్న 10 ఎల్లిపాయలు, 2 ఉల్లిగడ్డలు సన్నగా తరిగినవి, కొద్దిగా అల్లము, 3 టమోటాలు కట్ చేసుకున్నవి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీలో వేస్తున్నా. వీటితో పాటు వేపు పెట్టుకున్న బుడ్డపప్పులు, కొబ్బరి, నానబెట్టి పెట్టుకున్న చింతపండు, రుచికి తగినంత ఉప్పు, కారం, పసుపు అన్నీ ఒకటేసారి వేసి మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. నేను ఇక్కడ కొద్దిగా నీళ్లు వేస్తున్నాను, ఎక్కువగా కాదు, 2 స్పూన్లమైన నీళ్ళు మాత్రమే పోసాను. ఎక్కువ పోసేస్తే వంకాయల్లో మసాలా కూర్చడానికి రాదు కాబట్టి కొద్దిగా నీళ్ళు పోసి మిక్సీ పట్టాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా గట్టిగా ఉండాలన్నమాట మసాలా. తర్వాత నేను ఇక్కడ ఉప్పు వేసిన నీళ్ళల్లో వంకాయలను 4 ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఎందుకంటే వంకాయలని కట్ చేసి పక్కన పెడితే నల్లగా అయిపోతాయి అన్నమాట. అదే ఉప్పు నీళ్ళల్లో వేస్తే వంకాయలు నల్లగా కావు. ఇలా అన్నిటినీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత మనం మసాలా చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలాని ఈ వంకాయల్లో కూర్చుకోవాలన్నమాట అన్ని వంకాయలకి. చాలామంది గుత్తి వంకాయ కూరని నూనె వంకాయ కూడా అని అంటారు. ఎందుకంటే గుత్తి వంకాయ కూరకి ఆయిల్ ఎక్కువగా పడుతుంది అనమాట. నేను కూడా ఇక్కడ కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే యూస్ చేస్తున్నా. మామూలుగా అయితే నేను ఎక్కువ ఆయిల్ యూస్ చేయను అనమాట. ఆయిల్ ఎక్కువ యూస్ చేస్తేనే గుత్తి వంకాయ కూర టేస్ట్ బాగా వస్తుంది అనమాట. ఆయిల్ వేసిన తర్వాత నేను కొంచెం జీలకర్ర వేసాను. అవి వేగిన తర్వాత కరివేపాకు వేసి ఇంకా మసాలా పెట్టుకున్న ఈ వంకాయలని వేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టుకున్నాను. తర్వాత అంటే సైడ్స్ తిప్పి తిప్పి నేను మగ్గించుకుంటున్నాను అనమాట వంకాయలని. 5 నిమిషాలకు ఒకసారి ఇట్లా మగ్గించుకుంటూ ఉన్నాను వంకాయలని మూత పెట్టేసి.
అలా 15 నిమిషాల దాకా వంకాయల్ని మూత పెట్టి మగ్గించుకున్నాను. చూసారా, వంకాయలు 50% మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో నేను వంకాయల్లో కూర్చగా మిగిలిన మసాలా ఉంది కదా, దాంట్లో నీళ్లు పోసి ఈ మసాలాను వంకాయల్లో వేస్తున్నా. కొంచెం గట్టిగా అనిపిస్తుంది కాబట్టి కొద్దిగా నీళ్లు పోసి గరిటెతో కాకుండా ఇలా కలిపి మూత పెట్టేసి సన్న మంట మీద ఉడికించుకోవాలి.
డిస్టర్బ్ అయితే నన్ను అరుస్తావు.
ఏం సతాయిస్తావురా నాయనా? పటురా పటు.
ఈరోజు నాకు పండగ పండగ.
ఏమి ఏమన్నా?
దాంతోనా పటు.
దాంతో దాంతో అది తిరిగిపోతుంది.
ఆదివారం వచ్చిందంటే చాలు అందరి ఇంట్లో ఇలానే గోల గోలగా ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు పిల్లలు స్కూల్కి వెళ్ళారు కాబట్టి ఇంట్లో ఉండి ఊరికే సతాయిస్తూనే ఉంటారు ఏదో ఒకటి కావాలని చెప్పేసి. మా ఇంట్లో కూడా అంతే. ఇంకా నేను ఒక స్టవ్ మీద వంకాయ కూర పెట్టాను కదా, ఇంకొక స్టవ్ మీద కలర్ రైస్ అయితే చేస్తూ ఉన్నాను. నేను ఇక్కడ గుత్తి వంకాయ కూరలో కొంచెం బెల్లం వేసాను అనమాట. చింతపండు వేసిన ఏ కూరలో అయినా కానీ బెల్లం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత నేను కొద్దిగా కొత్తిమీర వేసేసి కలిపి మూత పెట్టేస్తున్నాను. ఆల్మోస్ట్ గుత్తి వంకాయ కూర రెడీ అయ్యింది. కూరని ఎలా పడితే అలా గరిటెతో కలపకూడదు, అడుగు నుంచి కలుపుకోవాలన్నమాట. ఎలా అంటే అలా కలిపేస్తే వంకాయలు చిరిగిపోతాయి అన్నమాట. అందుకే అడుగు నుంచి కలుపుతున్నాను నేను ఇక్కడ. నేను గుత్తి వంకాయ కూరని కొలతలతో చెప్పలేదు. కొంతమంది కారంగా తింటారు, కొంతమంది చప్పగా తింటారు, కొంతమంది మీడియంగా తింటారు కదా. మేమైతే మీడియంగా తింటాము, ఎక్కువ కారం చప్పగా అట్లా ఏం తినము, మీడియంగా తింటామన్నమాట. అందుకే ఇంత ఉప్పు కారం వేసుకోవాలని చెప్పలేదు. నేను చేసే ప్రాసెస్ మాత్రమే చూపించా మీకు. నేను చేసిన ప్రాసెస్ మీకు నచ్చింటే ఒకసారి ఇలా ట్రై చేయండి గుత్తి వంకాయ కూరని. ఇది బ్యాచిలర్స్ కానీ కొత్తగా మ్యారేజ్ అయిన లేడీస్ కానీ ఈజీగా చేసేసుకోవచ్చు నేను చేసిన ప్రాసెస్లో. ఆ రోజు మా ఆయన నా వంట పని పూర్తి అవ్వకముందే షాప్ నుంచి ఇంటికి వచ్చేసారనమాట భోజనానికి. ఇంకా ముగ్గురు ఇలా కూర్చొని ఫోన్లో కామెడీ వీడియోస్ అయితే చూస్తూ ఉన్నారు.
మా నాన్న కొడతాన్నాడు, నానా కొడతాన్నాడు. వీడియోకి తెలియకుండా పని చేస్తున్నాడు నా ముందర.
వంట అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంక అన్నీ పెట్టేసుకొని తింటూ ఉన్నాము. గుత్తి వంకాయ కూర, కలర్ రైసు, పెరుగు పచ్చడి కూడా చేశానన్నమాట. సండే రోజు ఇలా వెజ్ స్పెషల్ అయితే చేసుకొని తింటున్నాము. అదే మామూలుగా చెప్పాను కదా, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ శబరిమల వెళ్తున్నారు, అప్పటిదాకా మేము కూడా ఇంట్లో నాన్ వెజ్ చేసుకోవడం లేదని చెప్పేసి. మా చిన్నుకు మాత్రం చికెన్ కావాలంట.
ఏంది చికెన్ తింటూనే ఉన్నావు, మళ్ళీ చికెన్ అంట.
చికెనా? ఇప్పుడు ఊరికి చికెన్.
కూర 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 నేను వేసుకుంటా కాదు.
ఫస్ట్ నాకు.
అంత సీన్ లేదు.
గుడ్డు కూడా చేయరు మళ్ళా.
ఇది గుడ్డేరా, గుడ్డినాయాలా. ఇన్ని రోజులు ఆయన ఇంకో నెక్స్ట్ సండే వరకు ఆగేమి.
చిన్ను మొన్న ఎగ్గు బుజ్జి ఎగ్గు బజ్జీ కొనిచ్చినా కదా,
మా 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 ఎయ్యమ్మా నువ్వే.
చేసేలే.
కొనిచ్చినాను కదా, చేసి లేకపోయినా కానీ.
వద్దే.
అవి అయిపోయినాక మళ్ళీ వేసుకున్నాను.
రావా నువ్వు, తినవా?
నువ్వు రావా షాపింగ్కి?
వేయచ్చు కదా ఫ్యాన్, అంత కాలుతుంది అన్న.
రే రారా పంది.
ఒకటే వంకాయ
బుజ్జి ఒకటే అన్న.
వంకాయ చేసుకొని
ఎట్లుందో చెప్పండి వీడియోకి.
సూపర్.
ఏం చిన్ను
తినరా.
తినవా? చికెన్ ఇప్పుడే కాదు, నాన్న శబరిమల పోయి వచ్చినాక తెస్తాడు. అంతవరకు తిండి తినవా?
వంకాయ భలే ఉంటుంది. నేను బాగుండదని వద్దన్నాను. తెస్తాను. అదే వంకాయ అంటే ఎంత ఇష్టం, బాగుంటుంది.
పెరుగు పచ్చడితో తింటావా?
అంటే చికెన్ తినకూడదా?
రే మొన్న మొన్న తెచ్చినాడు కదా చిన్న చికెన్ పకోడా, తిన్నావు కదా. 1 వీక్ ఆగంగా తీసుకొస్తాడు.
బయట కూర్చోబెట్టకూడదా చికెన్?
మీ నాన్నని అడుగు, నన్ను అడగద్దు.
తినకూడదా?
సాయంత్రం పోయినప్పుడు బయట నొప్పి బయట తినేస్తాను.
సాయంకాలం ఇప్పిస్తా సరేనా?
గుడికి
అదే కదా. ఏమో పోవా వీడు వినకుండా
వాళ్ళు సిగ్గు అడిగేది, సేమ్ వాళ్ళు సిగ్గు అడిగేది తీసుకురమ్మని.
తీసుకొద్దాంలే, ఉంటే ఏం తప్పేముంది, ఉంటే తీసుకురమ్మని చెప్పింది అంతేనా?
పోతున్నావు అనుకుంటే
ఇక్కడ షాపులలో దొరకలేదు తెలుసా, నేను 2-3 షాపులలో.
ఏంటిది?
సింక్ క్లీన్ చేసే బ్రష్ నానా
చిన్నగా అప్పుడు పెట్టిండే చూడమ్మ, అవి అట్లాంటివి ఇప్పుడు ఇట్లా కొంచెం మాదిరి వచ్చినాయి బాగా ఇట్లా తిప్పేకి.
పోయింది అది.
ఇవి వేసుకోమన్నా.
మధ్యాహ్నం భోంచేసిన తర్వాత ఈయన ప్రోగ్రామ్కి వెళ్ళారనమాట. ఉంటే లగేజ్ ఎక్కువగా ఉంటుంది కదా, ఇంకా నేను కూడా కొద్దిగా లగేజ్ నా స్కూటీ మీద పెట్టుకొని బస్ స్టాండ్లో ఇచ్చేసి, ఇంకా స్కూటీ మా ఆయన షాప్ దగ్గర పెట్టేసి మేము సిఎంఆర్ షాపింగ్ మాల్కి అయితే వచ్చాము. ఇక్కడ అంటే కొత్తగా పడింది కదా, ఏమేమి ఉన్నాయి చూద్దామని చెప్పేసి. అందులో సండే కదా, పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు, అలా బయటికి తీసుకొచ్చినట్లుగా ఉంటుందని చెప్పేసి వచ్చాము.
ఓపెన్ అయ్యి 3 డేసే కదా అవుతుంది. ఫుల్గా జనాలు అయితే ఉన్నారు ఇక్కడ. ఏదో సినిమాకి జాతరకి వచ్చినట్లు వస్తూ ఉన్నారు జనాలు. అందులో సండే కదా, మామూలుగా అందరూ ఒకేలాగా అనుకుంటారు కదా, ఆదివారం కదా అలా బయటికి వెళ్ళొద్దాం అన్నట్టుగా అందరు చాలామంది వచ్చారనమాట షాపింగ్ మాల్కి.
నేను ఇవి మొన్న చూసిన. ఓనీలేమో ఇవి. ఓనీలు, చున్నీలు.
ఫస్ట్ ఫ్లోర్లో అంతా కొంచెం తక్కువ రేటు చీరలు, అట్లా ఫ్యాన్సీ చీరలు, కాటన్ చీరలు, ఇంకా 1 గ్రామ్ గోల్డ్ దండలు ఉంటాయి కదా అవి, హెయిర్ క్లిప్స్ అట్లంతా ఉన్నాయి. ఇది సెకండ్ ఫ్లోర్లో అనమాట. ఇక్కడ చున్నీస్, కాస్ట్లీవి శారీస్, లెహంగాస్, పిల్లలకి గౌన్స్, టాప్స్ అట్లంతా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఉన్న శారీస్ అన్నీ చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్ కానీ క్లాత్ క్వాలిటీ కానీ చాలా బాగున్నాయి. కాకపోతే దీని ప్రైజెస్ ఎందుకో ఎక్కువగా ఉన్నట్టుగా అనిపించింది మాకు.
ఇవి బాగుంటాయి. దా చిన్ను నిలబడు.
చీరలు బాగున్నాయి కానీ కాస్ట్లీ ఉన్నాయి, కొంచెం కాస్ట్లీ ఉన్నాయి చీరలు బాగానే ఉన్నాయి.
ఇంక ఇక్కడ థర్డ్ ఫ్లోర్కి అయితే వచ్చాము. ఇక్కడ న్యూ బార్న్ అని కనిపిస్తూ ఉంది. అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి కొంచెం 11-12 ఇయర్స్ దాకా అయితే ఉన్నాయి ఇక్కడ. అమ్మాయిలకి అబ్బాయిలకి స్వెటర్స్, ఫ్రాక్స్, షర్ట్స్, షార్ట్స్, అట్లా ప్యాంట్స్ అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ.
మనం తీసేది తీసుకుంటాం చెప్పు. మళ్ళీ ఈడ అద్దం వచ్చింది. కిడ్స్ వేర్ ఇది. Kids, boys, girls, shorts, pants, chunnis. మళ్ళీ ఈడ చున్నీస్ వచ్చినాయి అబ్బా.
ఏంటికమ్మా?
ఏదో డ్రెస్సులు.
నైట్ డ్రెస్
మా వానికి ఏమో బాధ అవుతుంది. చూసన్నా.
ఇవి సరిపోతాయి. నేను ఇవి కాదు చెప్పింది.
ఇద్దరు
ఏంటివి మిడ్డీలా?
ఏ మిటీస్ మిటీస్
ఏంటివి? పర్పుల్ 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 పిచ్చి పట్టింది మా పిల్లకి. అమ్ములు దాంట్లో ఆల్ కలర్స్ ఉన్నాయి చూడు అమ్ముడు. ఇది బాగుంది కదా చిన్ని, అన్ని కలర్స్. అమ్ముడు
పర్పుల్ ఉంది.
అదో తీసింది, ఆమె కూడా తీసింది. ఏంది పై పోదాంరా, ఏంది నీ బాధ? పర్పుల్ పిచ్చిది బాలే అమ్మడు. స్వెటర్ లాంటివి. పద, నీకు ఆ టీ షర్ట్లు కావాలి నా స్వెటర్ లాంటివి తీసుకో. నువ్వు నీకు నచ్చింది నువ్వు తీసుకో, నేను తర్వాత చెప్తాను. అదా చూడు, కలర్స్ ఉన్నాయి కదా చూసుకో. అది అది పెట్టుకోండి చూడు, అదే బాగుంది. ఇది నీకు ఏది కావాలా?
యాది తీసుకోమంటా, ఇది తీసుకుంటా.
నీకు అది నచ్చింది కదా, ఇది నచ్చిందా నీకు? అది కూడా నచ్చింది. ఒకటి చెప్పు, ఏదో ఒకటి. చూడు నువ్వే చూసుకో. పెద్దగా ఉన్నాయి చిన్నోడివి. ఆ గ్రీన్ కలర్ సైజు వెతుకు, ఈ గ్రీన్ కలర్ సైజు
ఏందంటే చిన్న ఉందన్నా నేను.
అంత చిన్న, కొంచెం పెద్దవి.
ఇదంతా
మేము ఇక్కడ 5th ఫ్లోర్కి అయితే వచ్చాము. మామూలుగా అయితే 4th ఫ్లోర్లో అంత జెంట్స్ వేర్ అనమాట, ఏం చూడలేదు అక్కడ అంతా, ఇంకా వీడియో అయితే ఏం తీయలేదు. డైరెక్ట్గా ఇంకా 5th ఫ్లోర్కి అయితే వచ్చాము. ఇక్కడంతా కిచెన్ ఐటమ్స్ ఉంది, అలాగే పూజ సామాగ్రి అంతా ఉంది, గాజు సామాన్లు, అట్లే ప్లాస్టిక్వి, స్టీల్వి, మొత్తం ఇంకా కిచెన్ ఐటమ్స్ అంతా ఉందన్నమాట ఇక్కడ.
ఏంటివి? ఆడ
నువ్వెప్పుడు చూసినావే ఆడ ఈడ అన్నీ వచ్చినావా? అన్నీ కిచెన్ ఐటమ్. మీకు వీడియోలో నాతో పాటు ఒక అమ్మాయి కూడా కనిపించింది కదా, తను మా నాన్న వాళ్ళ ఇంటి దగ్గర ఉంటారనమాట. మాకు వాళ్ళు బాగా క్లోజ్ అనమాట. ఈయనకి లగేజ్ ఇవ్వడానికి వెళ్తుంటే వాళ్ళు ఆటో దిగుతూ సిఎంఆర్ షాపింగ్ మాల్ కాడ కనిపించినారనమాట. వెళ్ళండి మేము కూడా వస్తున్నాము, మాకోసం వెయిట్ చేయండి అంటే మా కోసం ఉన్నారనమాట. ఇంకా అందరం కలిసి షాపింగ్ చేస్తున్నాము. మాతో పాటు మా కిందింటి వాళ్ళు కూడా వచ్చారనమాట. నేను మా నాన్న వాళ్ళ ఇంటి దగ్గర ఉండేవాళ్ళు, మా కిందింట్లో ఉండేవాళ్ళు, మేము ముగ్గురం కలిసి ఇక్కడ షాపింగ్ అంటే షాపింగ్ చేయడం లేదు, ఊరికే ఏమేమి ఉన్నాయని చూస్తూ ఉన్నామన్నమాట.
షాపింగ్ మాల్ మొత్తం చూసేసాము. ఇంకా తిరిగి ఇంటికైతే వెళ్తున్నాము. ఇక్కడ ఎంట్రన్స్లో టెడ్డి బేర్ ఉంటే ఇద్దరు నిల్చొని వీడియో అయితే తీపిచ్చుకున్నారు కాసేపు. చిన్నుకి షర్ట్స్, అలాగే అమ్ములకి ఫ్రాక్స్, నేను కూడా ఒక 2-3 డ్రెస్ మెటీరియల్స్ అయితే తీసుకున్నాను. ఎక్కువ ప్రైస్ కాకుండా కొంచెం తక్కువ ప్రైస్ అయితే తీసుకున్నాను. ఇంక ఇక్కడ సాయంకాలము జగజ్జనని గుడికి వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నాము. అమ్ములోకి 1 వీక్ నుంచి వెళ్ళాలి, 1 వీక్ నుంచి కాదులేండి, చాలా రోజుల నుంచి అడుగుతూ ఉంది జగజ్జనని గుడికి వెళ్దామమ్మా అని చెప్పేసి. అందులో ఆమెకి 3 డేస్ నుంచి అంటే అమ్మ నాకు ఇట్లా నిద్రలో అమ్మవారికి అనిపించింది, అమ్మవారిని చూసినట్లు అట్లా అనిపించింది అని చెప్తా ఉందన్నమాట. సర్లే ఇంకా ఆదివారం రోజు వెళ్దాంలే అని చెప్పేసి ఇంకా ఆ రోజు అయితే వెళ్తూ ఉన్నాము. మా మధ్య ఇంట్లో అమ్మాయిని కూడా పిలిచానమాట. అందరం కలిసి అయితే జగజ్జనని గుడికి అయితే వెళ్తూ ఉన్నాము.
వచ్చేసినామా?
ఏడబెట్టినారు వీళ్ళు స్కూటీ?
అదో ఆడ.
ఎక్కడ పెట్టినారు స్కూటీ?
అదో ఆడనే పెట్టిల్లా.
జగజ్జనని గుడికి వెళ్ళాలంటే చాలా సిస్టమేటిక్గా వెళ్ళాలన్నమాట. పెళ్ళైన వాళ్ళు శారీ ఖచ్చితంగా కట్టుకోవాలి, డ్రెస్సులు వేసుకోకూడదు. పెళ్ళి కాని అమ్మాయిలు కూడా డ్రెస్ వేసుకోకూడదు అనమాట. లంగా ఓణి వేసుకోవాలి. అదే చిన్నపిల్లలైతే లంగా జాకెట్ వేసుకోవాలి, లేకపోతే లంగా ఓణి అన్నా వేసుకోవాలి. కాబట్టి అమ్ములు అయితే లంగా జాకెట్ వేసుకుంది. మళ్ళీ లోపలికి అలౌ చేస్తారో చేయరో అన్నట్టుగా నేను ఏదో చిన్న ఉంటే అది అలా తగిలిచేసానమాట లంగా ఓణికి. ఇంకా జడ పైకి అల్లుకోవాలి, తిలకం బొట్టు పెట్టుకోవాలి, చేతికి గాజులు వేసుకోవాలి. అలా చాలా సిస్టమేటిక్గా ఉంటుందన్నమాట ఆ గుళ్ళో. ఫోన్ అయితే అస్సలు లోపలికి అలౌ చేయరనమాట. ఇంకా ఫోన్ డిక్కీలోనే పెట్టేసి వెళ్ళినాము. ఇంకా దర్శనం అమ్మవారిని మొక్కున్న తర్వాత ఇంకా బయటకు వస్తూ ఉంటే ఒక పెద్ద ఆవిడ అక్కడ భోజనం పెడుతున్నారు, వెళ్ళి తినిపోండమ్మా అని చెప్తే ఇంకా అక్కడే భోంచేసుకొని ఇంకా ఇంటికైతే వచ్చామన్నమాట.
అవి ఎలా?
లైట్ ఆఫ్ చేసి ఆన్ చేసి ఆన్ చేసి.
అక్కడ గుళ్ళో ప్రసాదంగా అరటిపళ్ళు ఇచ్చారు. అలాగే చేతికి వేసుకోవడానికి అమ్మవారి గాజులు ఇచ్చారు. ఇంకా అక్కడ పెళ్ళైన వాళ్ళకి పుస్తల తాడికి కట్టుకోవడానికి ఒక దారం ఇస్తారు చిన్న సైజ్ది. అలాగే పెళ్ళి కానీ అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ చిన్నపిల్లలకి కానీ పెద్ద తాడిస్తారనమాట చేతికి కట్టుకోవడానికి. ఇంక ఇక్కడ సిఎంఆర్ షాపింగ్ మాల్లో డ్రెస్ మెటీరియల్స్ తీసుకున్నా అని చెప్పాను కదా, అవైతే చూస్తూ ఉన్నాను. ఇది కాటన్ అనమాట డ్రెస్ మెటీరియల్, 299 రూపీస్ ఇది. దీంతో పాటు ఇంకా 2-3 డ్రెస్సులు కూడా తీసుకున్నాను. డ్రెస్సులు కాదు, డ్రెస్ మెటీరియల్స్ తీసుకున్నాను. అవి కాటన్ కాదు, కొంచెం వేరే క్లాత్ అనమాట. అవి కూడా ఇదే ప్రైస్ అనమాట, 299 రూపీస్. ఇంకా నేను ఎక్కువగా చీరలు కట్టాను కదా, ఇంకా డైలీ యూస్కి కూడా ఎక్కువ డ్రెస్సెసే వాడతాను కాబట్టి అట్లా తక్కువ ప్రైస్ అయితే తీసుకున్నాను. ఇంట్లో ఇంకా వంట అయితే ఏం చేయలేదు, మేము అక్కడే గుళ్ళో తినేసి వచ్చాము కదా. ఈయన కూడా ప్రోగ్రామ్కి వెళ్ళాడు కదా, ఇంకా మధ్యాహ్నందే అన్నం వంకాయ కర్రీ ఉంటే అత్త తినేసిందనమాట. ఇంకా ఏం పని లేదు కాబట్టి ఇట్లా డ్రెస్సులు తెచ్చుకున్న డ్రెస్సులు ఎలా ఉన్నాయని అన్నీ తీసి చూసుకుంటూ ఉన్నాను. ఇంకా వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. సండే రోజు ఉదయం నుంచి రాత్రి దాకా మా డే అయితే ఇలా గడిచింది. మరి నేను చేసిన గుత్తి వంకాయ కర్రీ ప్రాసెస్ మీకు నచ్చిందా? నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.